నన్ను విడనాడకురా కృష్ణయ్య, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా. కలిగిన కలతలు కలలైపోగెను. ఆ ఆ ఆ ఆ కలిగిన కలతలు కలలైపోగెను, కలసిన మాటలు వలలైనవిరా, కలసిన మాటలు వలలైనవిరా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణ.
దరిద్ర కొట్టు ముండా కొడుకుని, ఎంత తక్కువ ముండా కొడుకుని ఆ వెంట పడ్డాడేమిటి?
ఎవరితోనే అమ్మ గొడవ?
ఈ నల్లజర్లలో కుర్రవాళ్ళు నా వెంట పడి శ్రీహరి నీ రేట్ ఎంత రేట్ ఎంత అని అడుగుతున్నారు.
ఏమో నిన్ను అడిగారా?
ఆ
అసలే వాళ్ళు రౌడీలే, వాళ్ళ జోలికి నువ్వెందుకు వెళ్ళావే అమ్మా?
ఆ రౌడీలు రౌడీలు ఇలాంటి రౌడీలు వంద మందిని నా మంచం కోళ్లకు కట్టేశాను నేను. ఆ ఎంతసేపు నీ ఆట పాటేనా, నా మాట ఏమైనా నాటేది ఉందా?
ఏం మాటమ్మా?
ఆ దరిద్ర గుట్టు ముండా కొడుకు భవానీ శంకరం గాడు వాడిని ఇంతతో ఈడ్చి అవలకు పారవేయవలనని ఎన్నిసార్లు చెప్పానమ్మా.
అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టిన వాని ఇంతలోనే ఆవలకు నెట్టలేక చూస్తున్నానమ్మా.
మన ఇంటికి వచ్చేవాడు మనకు పెట్టకపోతే మన చేత పెట్టించుకుంటాడా ఏమిటి?
ఏమిటి మన చేత పెట్టించుకునేది? ఓ సొమ్మా పెట్టాడు.
సొమ్ము సొమ్ము అంత డబ్బు పెట్టాడు, ఇంత సొమ్ము పెట్టాడు, ఎంత సొమ్ము పెట్టాడో ఒక్కసారి నా ముందు చెప్పమ్మా,
అవును అమ్మా, తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడే. అయినా పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావులే, కానీ నేను చెబుతాను, సావధానంగా ఆలకించవే నా అమ్మ.
వినమ్మా.
వగలును వలపులు వర్షించి తొలినాడే, వగలును వలపులు వర్షించి తొలినాడే, తిరుగని పిచ్చి ఎక్కించినాను. ఓ
చూసిన మొట్టమొదటి రోజే పిచ్చైపోవాలి.
పట్టించ పిచ్చి. ఇది వినమ్మా, వచ్చిన నెలలోనే మచ్చిక మీర లాలించి మాన్యముల పెంచినాను. ఆ
మాన్యాలు అమ్మించడానికి నెల రోజులు ఎందుకే, మధ్యాహ్నం అమ్మించేసేదాన్ని నేనైతే.
సరేలే, నీ అనుభవం నాకెక్కడ చూసి వచ్చింది. ఇది వినమ్మా, బన్న సరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
మంచి పని చేశావు.
దినవెచ్చములకని తినుబండములకని పెళ్ళాము నగలు మార్పించినాను. ఆ
ఓయమ్మ, ఇవన్నీ ఆడిపిల్లమే
అవునమ్మా, అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి, అమ్మా అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టు వింతలోనే ఏగు మందు.
చూపాలి, మాపేయాలి. ఏమిటి
అతడు సురన్న అమ్మా, అతడు సురన్న అతని కడగొన్న ద్రవ్యము ఎట్టు మనకు దక్కునమ్మా. ఆ ఆ ఆ
అన్ని వగలు చూపించాలి, ఎన్ని రీతులైనా వాణ్ణి మాపేయాలి.
మాపేశాను.
ఇదిగో చూడు, ఈ శ్రీరంగ నీతులే నిన్ను చెరచుచున్నవి.
ఎందుకని?
లేకపోతే నీ అందానికి, నాట్యానికి, గానానికి కోటీశ్వరులు మన కొంప చుట్టూ తిరగకపోదునా, కోట్లు కోట్లు గుమ్మరించకపోదునా.
ఎలాగమ్మా ఎలాగమ్మా?
డబ్బులున్నంతసేపు బొచ్చు కుక్కను పిలిచినట్టుగా రా అని పిలిచి ఇదిగో ఇక్కడ ఎక్కించుకోవాలి.
మరి డబ్బులు అయిపోతాను
బొచ్చు కుక్కను జాగ్రత్తగా కిందకి దించాలమ్మి.
దింపి
గచ్చి కుక్కను కొట్టాడు కొట్టి వెడి పంపించేయాలి అంతే.
అమ్మా, నీ కాలంలో ఆ కాలంలో నీ ఇలాగే చేసేవేమిటి బొమ్మాళి?
ఏమిటే నా కాలం గురించి అడుగుతావా?
అవునే,
ఈ నల్ల చెరలో లక్షణంగా ఒక్క మగాడు తన ఇంట్లో కాపురం చేశారు వినటే.
మరి ఏం చేశారు?
ఎప్పుడు మన ఇంట్లో రెండు మంచాలు కిర్రు కర్రు కిర్రు అంటూ ఉండేవి.
ఉన్నది నువ్వు ఒక్కదానివి, నీకెందుకు రెండు మంచాలు?
మంచాలు ఎందుకంటే అదేమిటండి, మంచాలేనే మన వృత్తికి మదుపు.
ఎందుకు? అయ్య బాబోయ్, ఎవరు?
మన ఇంటికి ఎంతమంది వచ్చేవాళ్ళు? యాక్టర్లు, డాక్టర్లు, అయ్యర్లు, షావుకారులు, బ్రాహ్మణులు, జైలు నుంచి విడుదలైన ఖైదీలు కూడా మన ఇంటికి వచ్చేవాళ్ళు.
ఆ జైలు నుంచి విడుదలైన ఖైదీల దగ్గర ఏముంటుందో? చేతికి నలుసిన మట్టి తప్ప.
మట్టి కాదే, సూపరింటెండెంట్ గారు బాగా మట్టి పని చేసేవాళ్ళు డబ్బులు ఇచ్చి పంపిస్తారు. జైల్లో ఆడదానికి బాగా వాచిపోయి ఉంటారు.
అయ్య బాబోయ్, వాళ్ళు వాసిపోయారేమో లేదు తెలియదు, నువ్వు మాత్రం బాగానే వాసిపోయావు.
అటువంటి జైలు వాడికి చూస్తే ఏమనుకున్నావు, చివికి రావు కనిపెట్టి చక్కగా వచ్చేవాడా, వాడి దగ్గర డబ్బులు కూడా తీసేసుకునేవాడు. నిత్యం వచ్చే పోయే వాళ్ళతో మన ఇల్లు ఎప్పుడు తిరుపతి దేవస్థానం వారి చౌటీలా కలకల కలకల కలకల. ఆ రోజుల్లో నేను వయసులో ఉండేటప్పుడు ఏం చేశానో చెప్తాను వినమ్మా. కడులోభి అయినను క్షణములో కొసరి కసిరి వందలు వేలు గుంజినాను. ఎందుకలా భయపడుతున్నావు?
ఉన్నట్టుండి పులన్నావు, భయపడి చచ్చానమ్మా.
చూడమ్మా, నేను చెప్పేది అడవుల్లో తిరిగే పుల్లు సింహాల గురించి కాదు.
మరి
ఈ నల్లజర్లో పుల్లా బతికే మహానుభావులు చాలా మంది ఉండేవాళ్ళు.
ఎవరమ్మా?
ఎవరంటే ఏం చెప్పమంటావే, వీధికి ఒకరు ఉండేవాడు. పెద్ద పెద్ద మీసాలు పెంచుకుని, మీసాలకి సంపంగిని రాసుకుని, సిల్క్ పచ్చి సిల్క్ లాల్చి సిల్క్ జరిగండి మా పై వేసుకుని, ముళ్ళు కర్ర చేత పట్టుకుని పది మంది మంది బాగుతలాగా మహానుభావుడు ఎలా వచ్చేవాడంటే, రాజు బెడల వితేజములరగా, రాజు బెడల వితేజములరగా, భోజనములు కడు పూజల నర్పగా, కుడి ఎడగల తలకప్పులు మంది మాగధులు వెనుక సాగగా, మంది మాగధులు వెనుక సాగగా, రాజు వెడలే సభకు అని ఠీక్ ఠాక్ మరి స్పేటాసన వచ్చే పులి వంటి వాడైనా పూటలో కుక్కను చేసి వాకిట కట్టినా
ఓహో,
కోటీశ్వరుణ్ణైనా మన ఇంట గుమ్మములో కాలిడా ఫకీరుని చేసి పిలిచినాను.
కాలిడా
పరమనైష్టికుడైనా పరమనైష్టికుడైన పడదోసి నోటను పెట్టి ఎంగి
చీ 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 చీ, ఎంగిల్ తినిపించకూడదే, పాపమే పాపం.
పాపం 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 అంటే మన ఇంట్లో దీపం ఎలా వెలుగుతుంది? ఈ నల్ల జరలో ఎన్ని దీపాలు ఆర్పేసేసి మన ఇంట్లో దీపం వెలిగించారనుకుందాం.
అయ్ బాబోయ్,
మన వాళ్ళంతా మన ఎంగిలి కోసం ఇలా లల్లాడిపోతున్నారు. సాందాన్ని నోటికి సారా గ్లాస్కి తేడా లేదే.
చీ చీ,
పైకమున్నంత వరకు ప్రతి నిమిషం వలపు కురిపించినాను. విత్తముడిగిన తోడన కంతుడైన ఒకంతయైన నెనరు చూపక మెడ పట్టి
మెడపట్టి
గెంటినాను.
ఆ ఆ ఆ సిరిమల్లె నీవే విరిజల్లు కావే, సిరిమల్లె నీవే విరిజల్లు కావే, ఎద నిండిపోయే విరిజల్లు కావే.
అబ్బా అమ్మా, ఇంత బాగా సంపాదించావు కదా, మరి నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట పూచుక పుల్లైనా లేదు కదమ్మా.
అమ్మా అవునమ్మా.
ఆ గడించిన సొమ్మంతా ఏం చేసావే నా వైజాగ్ బొమ్మ? ఆ
సొమ్మంతా ఏం చేశావు ఏం చేశావంటే నేనేం చెప్పేది?
ఏం చేసావో చెప్పు.
ఈ నల్లజర్లో ఒక మహానుభావుడు నా జీవితంలో దాపురం అయినాడే.
ఎవరు?
ఎవరంటే ఏం చెప్పమంటావే, అసలు పేర్లు కూడా గుర్తు రావటం లేదే.
రావులే.
ఆ మహానుభావుడు రాత్రంతా సరసమాడేవాడు, డబ్బులు మాత్రం ఇచ్చేవాడు కాదు.
ఆడి
ఆ బాబుకు మందు నేర్పడానికి ప్రయత్నించాను, ఊర్లో ఎవరో చెప్పారు.
ఆహా,
అయితే ఇంత పెద్ద చేత్తో పట్టుకొని ఊపుకుంటూ వచ్చేవాడు.
ఏమిటది?
సారా సీసా ఒక్కడే తాగేస్తే ఏ గొడవ లేకపోనే, తోడు లేకపోతే తాగలేను అనేవాడు.
ఛీ, మరి మరి తోడు ఎక్కడి నుంచి తెచ్చావు?
ఎక్కడి నుంచి రావడానికి ఏ ఆలోచన పట్టింది, ఆ మాత్రం తోడు నేను ఉండలేను,
ఓయమ్మ, నీకు అలవాట్లేదు కదే.
అలవాట్లేదే. తెచ్చే సారాన్ని బాగా ఊపి కింద ఒక దెబ్బ పైన ఒక దెబ్బ కొట్టాడు. అలా కొట్టి మూత తీసి అతగాడికి ఓ మూత ఇచ్చానా, ఆయన ఇవ్వగానే నువ్వేసుకో అన్నాడు.
ఇచ్చావు.
నేను రెండు మూతలు వేసుకున్నాను.
మా అలవాట్లేదని రెండు మూతలు తాగావా? ఉన్నావా పడిపోయావే బొమ్మ?
లేదు లేదు బాగానే ఉన్నానే.
బానే ఉన్నావా?
వారం గడిచేసరికి ఆయన రెండు గ్లాసులు తగులుకున్నాడు, నేను నాలుగు గ్లాసులు తగులుకున్నాను.
వామ్మో,
మూతలతో మొదలు పెట్టిన సారా గ్లాసులు, గ్లాసుల నుంచి చెంబులు, చెంబుల నుంచి గంగాళాలు. ముద్దుగా పిలిచేవాడు అనుకున్నావు శ్రీహరి నువ్వేసుకో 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 నువ్వేసుకో.
ఏమని? సే అమ్మా, ఎవరే బాబు ఆయన అప్పుడెప్పుడు తాగితే ఇప్పుడెక్కేసింది నీకు కైపు.
ఏమనుకున్నావే, ఆరు మాసాలు ఎడి తెరిపి లేకుండా వేసేసుకున్నావే. ఆ బాబు దగ్గర పాలేకపోయినా తాగుడు సంపాదించిందంతా సారా తిత్తులకే సమర్పించిన దాన్నయ్యనే.
అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను ముసలితనం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండాలని శాపం అంట కదమ్మా.
ఎవరు చెప్పారా మేట? పూర్వపు విటులు ఎలా ఉండేవాళ్ళు చూడమ్మా, వయసు వెళ్ళిన వారకందరూ వాడిన పువ్వులను వాళ్ళు చూచేవారు.
ఎలా? మరి ఇప్పటి వారు
ఇప్పటి కుర్రవాళ్ళకి వేరే చెప్పాలా, చెట్లు ఎక్కిపోతున్నారు, బొట్లు ఎక్కిపోతున్నారు చూడమ్మా.
బొట్లెక్కిపోతున్నారు, ఎక్కిపోతున్నారా?
మొత్తం సెల్ ఫోన్లోనే ఇచ్చేస్తున్నారే. చివికి రావకాయడం వేయడం చివికినట్లు చివికి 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 చివరంతా విడిచుట్లేదు. కానీ ఈ దరిద్ర కుటుంబం కూడా ఏమైనా చెప్పాడా?
ఎవరే?
అదే నేను నిత్య దరిద్రుడు ఆ భవానీ శంకర్.
ఎవరే?
అబ్బా
ఏమిటే?
ఏమిటి అతని పేరు చెప్పేసారు, ఎలా పులకించిపోతున్నావు?
ఏమిటోనమ్మా, ఆయన పేరు వింటేనే ఒళ్ళంతా జివ్వుమంటుంది పాడు. జివ్వుమని కొండగాలి కత్తిలా వేస్తుంటే తీయని వేడుక మొదలైందిలే. నీ నీకు ప్రేమలేఖ జివ్వుమని కొండగాలి కత్తిలా వేస్తుంటే తీయని వేడుక మొదలైందిలే. నీ వయసులే నీకేనా అనుకో ప్రేమలేఖ.
చూడమ్మా, నీ ఒళ్ళంతా జివ్వుమంటుంది, కానీ నాకు వాడిని చూస్తే సరసర సరసరసరలాడిపోతుంది.
అమ్మా, అది వయసు ప్రభావం అమ్మా. నీ వయసుకు అలా అనిపించడం సహజమే, నాకు ఇలా అనిపించడము సహజమే.
ఏమిటి?
ఆయన ఈ పూట ఎవరినో అప్పడిగారట, వారు తప్పక ఇస్తామని వాగ్దానం కూడా చేశారట.
అప్పే
అందులోకే వెళ్ళి ఉన్నాడు, తొందరపడి తిట్టకు.
డబ్బులు తీసుకొస్తానని చెప్పాడా? డబ్బులు తీసుకొస్తే నేను తీసుకెళ్ళి నా భోశాలలో దాచేస్తానే.
నీకు ఇస్తాను అంతేనే.
మరే నిన్ను బుట్టలో వేయటకు పన్ను చిన్న పన్నాగమే. ఇంకా వాడి దగ్గర ఏం లేదు, ఒక పాత సైకిల్, ఒక డొక్కు పంపు. మీకు
పాత సైకిలు డొక్కు పంపుతో మనకేం పని?
మనకేం పని లేదే. పంపు తీసుకొచ్చి పంపు కొడితే ఎవరే తగ్గరు, రేపిస్తాను మాపిస్తాను అని చెప్పి గాలి కొడుతున్నాడు. గాలి శనగలు తిని చేతులు కడుక్కున్నాడు. క్షణాల మీద సాగనంపాలి. ఒక్క బగాడుతో ఇన్నాళ్ళు సరసం ఏంటి? నీకు చేత కాకపోతే నాకు విడిచిపెట్టి నా మహిమ చూడు, క్షణాల్లో శంకరగిరి మాన్యాలు పట్టించేస్తాను దరిద్రుని.
అమ్మా, నీ సత్తా నేను ఎరుగుదులేవే, రేపో మాపో నేనే చెప్పదను, ఊరకుండవే అమ్మా.
అవును, రేపో మాపో అనడానికి వీల్లేదు.
లేదు
డబ్బులు తీసుకొస్తేనే రాని, లేదంటే పోని.
రాని పోని. అలాగేనమ్మా.
ఎండిపోతున్నాయి మొక్కలు, నీళ్ళు పోసుకుని వస్తాను.
మొక్కలు ఎండిపోతున్నాయా? శీతాకాలం కూడా నీ మొక్కలు మాత్రమే ఎండిపోతాయి. పో, నీళ్ళు పోసుకో.
మరి ఏమనుకున్నా వర్షాకాలంలో కూడా ఎండిపోయే మొక్కలు.
మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. ఝుమ్మంది నాదం రతి భేదం మరులూరే భ్రమరనాదం. రమ్మంది మోహం ఒక దాహం జత కోరే భ్రమరమైకం. పరువాల వాహిని ప్రవహించినేమని పులకించగామిని ప్రభవించినేమని. మారుడే సుకుమారుడై జత కూడు మాయగా. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
ఎంత చక్కగా పాడుకుంటావే చూడమ్మా.
నీ పోలికే.
ఆ అసలు విషయం వచ్చి చెప్తామని వచ్చి చెప్పకుండా వెళ్ళిపోయానే.
ఏమిటమ్మా
మన రొట్టె విరిగి నేతిలో పడిపోతుంది.
ఏమైంది?
అప్పారావు గారు అబ్బాయి సుబ్బారావు గారు చూడమ్మా, నాలుగైదు సార్లు మన వీధిలో తారులాడినాడట.
ఏ అమ్మాయి రోగం వచ్చి మన మీదకి వచ్చాడే అమ్మా?
నా ఈ నలభై ఏళ్ల అనుభవంలో ఏ కుర్రవాడు మన వీధిలోకి వస్తాడో ఆ మాత్రం చెప్పలేను.
ఎందుకు?
ఒళ్ళు పోత్రం ఎక్కితే తప్ప మన వీధిలోకి రాడే. అదొక రోగం. కామాతురాడన్న భయం నలజ అన్నారు పెద్దలు. కామంతో కళ్ళు మూసుకుపోయిన వాడికి ఏ వీధికి వెళ్ళాలో తెలియక సరాసరి ఈ వీధిలోకి వచ్చాడు. అదొక రోగం అన్నానే, వలపు రోగం అమ్మా.
అవునా?
వలపు రోగంబు పుట్టని వాడు సాని వాడకే రాడు.
వచ్చాడే అనుకో,
అమ్మా, వలపు రోగంబు పుట్టని వాడు సాని వాడకే రాడు.
వచ్చాడే అనుకో,
వచ్చేవో మన యాట కన్నెత్తి చూడడు,
మరి చూస్తేనో?
ఎవ్వాడు చూసునో వాడే మన ఏట బంటగువాడు సొమ్ము. ఆ ఆ ఆ ఆ.
ఆ ఆ అమ్మా, ఈ మధ్యన తండ్రి కళ్ళల్లో కారం చల్లి కాసులు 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 తీసుకెళ్లి ఆ ముండ రంగనాయకి దిగబోతున్నాడట.
అమ్మా అమ్మా, ఈ సంగతి తెలిసే మొన్న మనం పెళ్లి మేజవాని కచేరీకి వెళ్ళామా, అక్కడ నాకు అతను వసూలు తాంబూలం ఇచ్చేటప్పుడు రవ్వంత రంగు చేశానమ్మా. ఈ తారులాటంతా దాని ఫలితమే. అరగంటలో ఆరు కాసులు కూడా అర్పించినాడే.
చూసావమ్మా, కోటీశ్వరుడు పరవశమైన నువ్వు మేళములు మానరాదు అని నెత్తి నోరు మొత్తుకున్నట్టుకు ఇది ఏ కారణమమ్మా?
అవునమ్మా.
ఈసారి ఆ పిల్లవాడు మన వీధిలోకి వచ్చేటప్పుడు వీటిని ఆకర్షణ చేసే కిటుకులు చెప్తాను వినమ్మా.
అలాగే.
పూర్తిగా ముస్తాబై మేడ మీద నుంచి ఒక్కసారి కనీ కనిపించినట్టు కనిపించే తలుపు.
అమ్మా, ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. నాకంటే చాలా చక్కగా అందంగా సెల్ ఫోన్ టవర్ లాగా ఉన్నావే నువ్వు. కనిపి కనిపించవే. ఈ నల్లజర్లలో ఏ మూల నించున్నా తళుక్కు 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 అని బాగా కనబడతావు.
చూడమ్మా, చిరిగిపోయిన చిట్టి పుస్తకంలా నేనున్నాను, అప్పుడే స్పైరల్ బైండింగ్ చేసిన బుక్లా నువ్వున్నావు. నిన్ను చూస్తాడు కానీ నన్ను ఎవడు చూస్తాడే?
అవునా?
చూడు, ఎర్ర పట్టు చీర కట్టుకోవాలి.
ఎరుపులో ఏముందమ్మా?
ఎరుపు మగవాడి గుండెల్లో బాణంలా కసక్కుమని గుచ్చుకుపోతుంది.
ఆ కట్టుకుని
ఇక ఎర్ర చీర కట్టుకొని ఆ చీర చెంగుని ఇలా బుస్
ఇక్కడ సు మేము పడిపోయింది మరి.
అలా తీయాలని. అదేంటి అలా పడిపోయింది?
ఇది
చూడు, ఈ వయసులో కూడా ఎంత నిటారుగా నిల్చుందో.
నువ్వు నిలబెడతావు, నీ అనుభవం అటువంటిది.
మరి ఇగో పడిపోయేదాన్ని నిల్చోబెట్టడానికే మన దగ్గర బోల్డైన మార్గాలు ఉన్నాయి.
ఏమిటది?
ఈ చివర పట్టుకొని అలా నలుపుతూ ఉండాలి.
చివరి పట్టుకుని నలుపుతూ ఉంటే చిరిగిపోదామిటి చీర.
అబ్బా, చూసేవాడికి చిరగాలి కానీ మన చీర ఎందుకు చిరగాలి? చిరుగుతూ ఇలా నలుపుతూ కాలు ఇలా రాస్తూ ఉండాలి.
మళ్ళీ కాలు ఎందుకమ్మా రాయడం?
మేము ఖాళీగా ఉన్నామని చెప్పడం అన్నమాట.
ఆహా,
ఎవరైనా నజరైన కుర్రవాడు కనిపించాడంటే కాలు రాయడం ఆపేసి తక్కుచు తలుక్కు మనసు తారవలయు నగుచు. ఏదో ఒకసారి నవ్వమ్మా.
కబాలీడా,
ఇది రజనీకాంత్ గారిది, మంది మనకు పనిచేసేది, ఆ వృత్తికి పనిచేసేటట్టుగా.
ఇది పనికిరాదు మనకి, మంది కావాలా?
ఆ అది అలా నగుచు వాల్సు పులడద నాటవలయు దగ్గి. ఏది మళ్ళీ ఒకసారి ఇలా దగ్గకే.
ఏ
అప్పుడెప్పుడో అక్కినేని నాగేశ్వరరావు గారు ప్రేమాభిషేకంలో దగ్గారు. దగ్గి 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 ఎంత ఎత్తులు కక్కేశాడు.
చెయ్యి
టీబీ పేషెంట్లా దగ్గుతావేంటి?
మరి ఎలా తగ్గాలమ్మా?
చూడు ఎలా దగ్గాలో.
ఎలాగా?
బాబు ఏంటి అలా వీడియోలు తీస్తున్నారు మీరు, దేని గురించి వచ్చారు, నా అవసరం ఏమైనా ఉందా అని అడగడం.
అయ్య బాబోయ్,
అప్పుడు ఆయన ఇలా ఇలా చూస్తాడు.
అప్పుడేం చేయాలి?
ఇంతమంది ఉన్నారు నీకోసం వచ్చారు, ఎలా రావాలో తెలియక ఇక్కడే ఉండిపోయిన సమాధానం చెప్తున్నాడు.
ఓహో, దానికి అర్థం అదా.
ఆ సెకిలించి సమాధానం చెప్పాలి.
ఇప్పుడు మనం ఏం చేయాలి? అదెలాగమ్మా? అబ్బా, ఇప్పుడు వచ్చింది లైన్లోకి.
బాబు మీకు ధైర్యం ఉంటే వీధి గుమ్మం నుంచి వచ్చేయండి, లేదంటే దొడ్డిదారి తీసి ఉంచానని చెప్పడం అనమాట.
అయ్యి బాబాయ్, నువ్వు పెద్ద డిక్షనరీవే అమ్మా.
మరేమనుకున్నావు? దక్కి సకిలించి వెనుకకు దక్కవలయు ఆకర్షణములు చేయు ఇటుకులు ఇటుకులు యువి ఆ ఆ ఆ ఆ ఆ వెన్నెల రేయి ఎంతో చలి చలి వెచ్చని రానారా వెన్నెల రేయి ఎంతో చలి చలి వెచ్చని రానారా వెన్నెల రేయి. ఏ కాలంలో అయినా ఇలా కానీ నువ్వు కనిపించావంటే ఎవడైనా మన ఇంటికి రాక మానడు.
అబ్బా, ఈ పారాయణం అంతా నాకు చిన్ననాడే నేర్పావులేవే. మా చిత్రం ఏమైందో చూడవే.
రోజు పారాయణం చేయడానికి ఇదేమైనా హనుమాన్ చాలీసా ఏంటే?
అసలు భగవద్గీత
నాలుగు విషయాలు నీకు చెప్తే మన భుక్తి. అవును, ఏదది?
అదేదేమైందో చూడు. అసలే తిరణాల్లో జనం ఎక్కువ ఉన్నారు, ఇది ఎక్కడుందో దీనికి అసలే ఎక్కువ.
ఎక్కడ ఎక్కువ మంది జనాలు ఉంటే దానికి అక్కడే బాగుంటది.
మరి.